వ్యూహాత్మకంగా కొండపై కొలువైయున్న మన తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లాలోని కూచనపల్లి గ్రామం సమీపంలో వెలసిన పవిత్రమైన ఆలయం శ్రీ కూచద్రి వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఆయనతో పాటు శ్రీదేవి, భూదేవి కూడా కొలువైయున్నారు. ఈ ఆలయం చరిత్ర ప్రకారం పదవ శతాబ్దం నుంచి స్థిరంగా భక్తుల విశ్వాసానికి నిలయంగా మారింది. ఇది పుణ్యక్షేత్రంగా మాత్రమే కాకుండా చారిత్రక ప్రాధాన్యత కలిగిన ఒక అద్భుతమైన ఆలయం కూడా. ఈ ఆలయం విశిష్టతలేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో.
జై శ్రీమన్నారాయణ. కూచాద్రిశిఖరే రమ్యే గుహాయాం సంస్థితం హరిం కూచతాయీ సమేతం శ్రీవేంకటేశం నమామ్యహం. కూచాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం కూచనపల్లి, మండలం హవేలీగణపూర్, జిల్లా మెదక్. మెదక్ నుండి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో కూచనపల్లి గ్రామంలో కూచాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి పొందిన క్షేత్రం ఇది.
ఈ ఆలయం పదవ శతాబ్దం నుండే ఈ ప్రాంతంలో ఉంది అని చరిత్రకారులు చెప్పుతున్నారు. ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయనతో పాటు శ్రీదేవి, భూదేవి కూడా ప్రసన్నంగా కొలువై ఉన్నారు. ఆలయ ప్రధాన విగ్రహం ఎంతో శోభాయమానంగా ఉంటుంది. కూచద్రి అనే ఈ కొండపైన ఆలయం నిర్మించబడి ఉంది. ఆలయ గర్భగృహానికి చేరటానికి భక్తులు రెండు రాళ్ల మధ్యలో చిన్నదైన మార్గం గుండా ప్రవేశించాలి. ఇది భక్తుల్లో ఓ మౌన దీక్ష, శరీరవంచన భావన కలిగిస్తుంది. ఇది ఈ ఆలయ విశిష్టతలలో ఒకటి. ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్య పూజలు నిర్వహించబడతాయి.
దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమేకం నారాయణో కారణరూపమకార పరబ్రహ్మోం ఏతాదరవసరో యోతీతి ప్రాతరది శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ తొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో స్వామివారు ఇక్కడ ఉన్నారని కలలో చెప్పగా, ఇక్కడ అప్పుడు ఇప్పుడే అడవి, అప్పుడు ఇంకా చిట్టడవిలో స్వామివారిని వెతకగా ఉగాది రోజు స్వామివారి గుహలో కనిపించారంట. ఆ దాంతో చూసిన రోజే పుట్టినరోజు అనే నానుడితో ఇక్కడ ఉగాదికే బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మనకు ఎక్కడైనా వెంకటేశ్వర స్వామికి వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఇక్కడ ఒక్క దగ్గరనే ఉగాదికి మొదలై వారం రోజులు పాంచాహ్నికంగా వారం రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అట్టి బ్రహ్మోత్సవాలకు తెలంగాణ ప్రాంతమే కాక కర్ణాటక, మహారాష్ట్ర అక్కడి నుంచి కూడా చాలా భక్తులు విరివిగా వస్తూ ఉంటారు.
ప్రత్యేకంగా చైత్రమాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు చాలా వేడుకగా జరుగుతాయి. ఈ ఉత్సవాల సమయంలో భక్తుల రద్దీ ఎంతో ఎక్కువగా ఉంటుంది ఈ ఆలయంలో.
ఇక్కడికి ఇంటి దేవుడు మా ఇలవేల్పు అనే వచ్చే భక్తులు చాలా ఎక్కువ. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎక్కువ ఈ తెలంగాణ ప్రాంతంలో నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి ఇక్కడ నుంచి చాలామంది ఇంటి ఇలవేల్పు ఉన్న వాళ్ళు వస్తారు. తర్వాత నారాయణఖేడు, హైదరా ఇప్పుడు హైదరాబాద్, ఇప్పుడు ఎందుకంటే హైదరాబాద్ అందరూ సెటిల్ అయిపోతున్నారు కాబట్టి అందరూ హైదరాబాద్ నుంచి వచ్చి రావడం జరుగుతున్నది. ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా వాళ్ళ పూర్వం మాత్రం ఇంటి ఇలవేల్పు అని ఇక్కడ వచ్చి భక్తులు చెప్తూ ఉంటారు, మా ఇంటి ఇలవేల్పు అయ్యగారు ఇక్కడ వచ్చేసినాము, దాన్ని చేసుకుంటామని చెప్పేసి. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్వామివారి కృప ఎట్లా ఉంటుందంటే, కళ్యాణం కాని వాళ్ళకు కళ్యాణం, కళ్యాణము అయిన తర్వాత వాళ్ళ పిల్లలకు ఇక్కడ పుట్టింటికలు నిర్వహించడం, ఇవి సంవత్సరంలో ఎక్కువ జరిగే కార్యక్రమాలు. లైక్ ఇప్పుడు కళ్యాణము చేయిస్తాము, మా అబ్బాయికి కళ్యాణం కావట్లేదు, లేదా మా అమ్మాయి కళ్యాణం కావట్లేదు, వాళ్ళని పెళ్ళైన తర్వాత కొత్త జంట తీసుకొచ్చి ఇక్కడ స్వామివారి కళ్యాణం చేపిస్తామని మొక్కుకొని వెళ్ళిన తర్వాత తర్వాత వాళ్ళకు కళ్యాణం కుదిరి మళ్ళీ వచ్చి ఇక్కడ కళ్యాణాలు చేయించడము ఎక్కువ ఉంటుంది. వాళ్ళ పిల్లలకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకు పుట్టింటికలు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ ఇంకా ఎక్కడికి వెళ్ళి చేయించుకోవడం అలా ఉండదు, ఎందుకంటే ఇంటి ఇలవేల్పు కదా, అలా అందరు రావడం జరుగుతుంది.
పెళ్లి కావాలని కోరుకునేవారు మొక్కులు చేస్తే వారి జీవితంలో శుభ పరిణామాలు కలుగుతాయన్న నమ్మకం ఉంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులు స్వామివారి దర్శనానికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. కొంతమంది భక్తులు ఈ స్వామిని తమ ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. బిడ్డల పుట్టుకకు, పేరు పెట్టే కార్యక్రమాలకు, శాంతికై పూజలు చేయించుకునేందుకు ఇక్కడికే వస్తారు.
ఇక్కడ వచ్చేసి ఉగాది నుంచి వారం రోజులు బ్రహ్మోత్సవాలు, మళ్ళీ తర్వాత తొలి ఏకాదశి విశిష్టత, ఆ తర్వాత శ్రావణమాసం నెల రోజులు కార్యక్రమాలు నిర్వహించడము. ఆ తర్వాత దసరాకు నవరాత్రులు నిర్వహించి దసరా రోజు పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కూచనపల్లి గ్రామ ప్రజలే కాక చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని తరి తరిస్తారు. ఆ తర్వాత విశేషంగా కార్తీక మాసంలో కార్యక్రమాలు తక్కువగా ఉంటాయి, కానీ ధనుర్మాసంలో ఎక్కువ ఉంటాయి. ఇక్కడ వైష్ణవ సాంప్రదాయం నడుస్తూ ఉంటుంది కాబట్టి ధనుర్మాసం పదహారు నుంచి జ సంక్రాంతి వరకు విశేషంగా కార్యక్రమాలు జరుగుతాయి. ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది ధనుర్మాసం. ఆ తర్వాత వచ్చేసి వసంత పంచమి, వసంత పంచమి తర్వాత మళ్ళీ బ్రహ్మోత్సవాలు. ఇది ఏడాదిగా నిర్వహిస్తున్న కార్యక్రమాలు.
అలాంటి విశ్వాసాలు మాత్రమే కాదు, అక్కడ భక్తులు కనిపించే ప్రశాంతత, పరవశత ఆ ఆలయ శక్తిని నిరూపిస్తాయి. ప్రాంత ప్రజలు ఈ ఆలయాన్ని ఎంతో విశ్వాసంతో పూజిస్తారు. ఇది తారసపడే ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఇంతటి పవిత్ర ఆలయమైన అభివృద్ధి అవసరముంది. పూజారి గారు చెప్తున్నారు, ఎవరైనా భక్తులు తమ శక్తికి తగినంత సహాయం చేస్తే ఆలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
ఇక్కడ చరిత్ర వచ్చేసి అమ్మ పేరు కూచతాయమ్మ. ఆ అమ్మవారు ఇక్కడ కింద కోనేరు ఉంటుంది. కోనేరులో ఉద్భవించి ఇక్కడనే పెరిగి వయస్కురాలైనాక స్వామివారిని ప్రసన్నం చేసుకుని కళ్యాణం చేసుకుని గుహలో వెలిసిందనేది చరిత్ర. అయితే గుహలో ఎందుకు వెలిసిందనేది మాకు కూడా ఇప్పటికి తెలియదు. కాకపోతే కూచనపల్లి గ్రామం కూడా అమ్మవారి పేరు మీదనే కూచనపల్లి అని చెప్పేసి వచ్చేసింది. అమ్మ పేరు అమ్మవారి పేరు కూచతాయి కాబట్టి అమ్మవారి పేరు మీదనే కూచనపల్లి గ్రామం ఏర్పడడం జరిగింది. దీనికి అందరి సహాయ సహాయ సహకారాలు కూడా భక్తుల నుంచి విరివిగా ఉన్నాయి. ఇక్కడ ఇంకా కొన్ని ఏర్పాట్లు చేయాలి. భక్తుల వసతి నిర్మాణము, వసతులు, వచ్చిన భక్తులు వెళ్ళడానికి మరుగుదొడ్లు, వంటశాల, ఇలా రకరకాల చిన్న చిన్న కొన్ని కొరతగా ఉంది. దీనికి ఇక్కడ మీరు చూస్తూ ఉండండి, స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ఎవరైనా సరే భక్తులందరూ పడుకొని వెళ్ళాలి. సాష్టాంగ ప్రణామం చేయడమే ఇక్కడ ప్రమాణం.
ఇక్కడ చూడండి, మెట్లు కనిపిస్తున్నాయి మీకు. వెనుకటికి ఇదంతా గుండు తీసేసి స్వామివారి దగ్గరికి వంగుకుంటూ లేదా నడుచుకుంటూ వెళ్ళాలని వెనుకటి వాళ్ళ పూర్వము ప్రయత్నాలు చేశారు పెద్దలు. అయితే ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కింద చేసుకుంటూ వచ్చి గర్భగుడిని దాకేసరికి స్వామివారి కళలోకి వచ్చి ఇక్కడ చేయకూడదు, ఇక్కడ సాష్టాంగ ప్రణామమే ప్రమాణము అని చెప్పి చెప్పడం వలన ఆగిపోయి ఇప్పుడు అందరూ కూడా మామూలుగా సాష్టాంగ దండం పెట్టుకునే దర్శనము, అర్చనలు, అభిషేకాలు, నిరంతర కార్యక్రమాలన్నీ కూడా పడుకునే చేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఈ కాలంలో కొద్దిగా భక్తుల నుంచి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎలాగంటే ఆడవాళ్లకు నెలసరి ఉండే సమయంలో మూడు రోజులైంది, ఐదు రోజులైంది కదా అని వచ్చి ఇక్కడికి వెళ్ళి గర్భగుడిని అపవిత్రం చేస్తున్న సందర్భాలు మొన్న అయినాయి గత సంవత్సరం సంవత్సరంన్నర కిందట. ఇక్కడ వచ్చేసి అన్ని కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు అన్నట్టు కొన్ని కొన్ని ఏర్పాట్లు బాకీ ఉన్నాయి. స్వామివారి అనుగ్రహంతో అవి ఎప్పుడైతాయో దాతలు సహకారం చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మెయిన్ కరెంటు ప్రాబ్లం ఉంది, వాటర్ ప్రాబ్లం, వచ్చిన వారికి భక్తులకు వసతి సౌకర్యాలు మెయిన్ ఉన్నాయి. ఇవి దృష్టిలో పెట్టుకొని చూసిన వ్యూవర్స్ అందరూ ఓ స్వామివారిని దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకొని వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ఇది డబ్బడిగిన మాట కాదు, మనం స్వచ్ఛందంగా చేయగలిగిన తోడ్పాటు గురించి చెప్పిన సూచన మాత్రమే. ఈ ఆలయం మెదక్ పట్నం నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు హైదరాబాద్ నుంచి బస్సు లేదా కారులో ప్రయాణించి మెదక్ చేరుకోవచ్చు. అక్కడి నుంచి టాక్సీ లేదా ఆటో ద్వారా కూచునపల్లి గ్రామానికి చేరుకొని కొండపైకి వెళ్ళవచ్చు. రైల్వే స్టేషన్ అయితే అక్కన్నపేట లేదా కామారెడ్డి దగ్గర నుంచే మెదక్ వచ్చి అక్కడి నుంచి ప్రయాణించవచ్చు. ఈ ఆలయం సమీపంలోనే ఉన్న ప్రసిద్ధమైన దేవాలయం ఏడుపాయల వనదుర్గా ఆలయం. అక్కడ జరిగే సమ్మక్క సారలమ్మ జాతర దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇలాంటి ఆలయాలు మన భక్తికి, మన సంస్కృతికి నిలువెత్తు నిదర్శనం. మీరు కూడా స్వామివారిని దర్శించి ఆశీస్సులు పొందండి.